మొక్కల గురించి మన పూర్వీకులు ఎప్పుడో పరిశోధించి రసం పీల్చే పురుగుల నుండి
నేల ఆరోగ్యం, పంటల అధిక దిగుబడి వంటి అన్ని రకాల విషయాలు గ్రంథాలు రాయడం జరిగింది. వాటిలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన వృక్షాయుర్వేదం ఒకటి. ఇందులో సురపాల అనే మహర్షి సూది వంటి నోటితో రసం పీల్చే పురుగుల గురించి వివరంగా ఉంది. అది నేటి నల్ల తామర పురుగులకు చాలా దగ్గర పోలికలు కలవు. నల్ల తామర పురుగులను నివారించటానికి వృక్షాయుర్వేదంలోని పద్ధతుల గురించి తెలుసుకుందాం.
రైతు సోదరులారా, మీ మిరపతోటను చూస్తే గుండె తరుక్కుపోతోందా? ఆకులన్నీ ముడుచుకుపోయి, పూతంతా నేలరాలిపోయి, ఎంత ఖరీదైన మందులు కొట్టినా లాభం కనిపించట్లేదా? అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మీ గురించే. మనల్ని ఎంతలా వేధిస్తున్న శత్రువెవరో, దాన్ని మన వేల ఏళ్ల సంప్రదాయంతోనే ఎలా అంతం చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో, ఇదే మన కథలో విలన్. చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఇది మామూలు పురుగు కాదు, ఒక సైలెంట్ కిల్లర్. మన కష్టాన్ని, మన పెట్టుబడిని, మన ఆశల్ని అన్నింటినీ ఆకులో ఉండే రసంతో పాటే పీల్చేస్తుంది. ఇంత చిన్న పురుగు చేసే విధ్వంసం ఎంత భయంకరంగా ఉంటుందో మనమిప్పుడు చూడబోతున్నాం.
అవును, ఇది మన పొలాల్లో జరుగుతున్న ఒక నిశ్శబ్ద యుద్ధం. శత్రువు కంటికి కనిపించడు, కాని అది చేసే నష్టం మాత్రం కళ్ల ముందే కనిపిస్తూ ఉంటుంది. రాత్రికి రాత్రే చూస్తుండగానే ఆకులు వంకర్లు తిరిగిపోతాయి, పూతంతా నేల రాలిపోతోంది. ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినా అస్సలు పనిచేయవు. మొక్కలు కోలుకోవడం అటుంచి మరింత కుంగిపోతాయి. ఇది రైతులను పూర్తిగా నిస్సహాయ స్థితిలోకి నెట్టేస్తున్న అతిపెద్ద సమస్య.
ఈ త్రిప్స్ దాడి తీవ్రంగా ఉంటే మన పంటలో 80 నుంచి 90% వరకు నష్టపోతాం. అంటే ఆలోచించండి, 10 ఎకరాల్లో పంట వేస్తే కనీసం 1-2 ఎకరాల పంట కూడా మన చేతికి రాదనమాట. ఇంతకన్నా పెద్ద నష్టం ఇంకేముంటుంది? ఇదొక రైతును ఆర్థికంగా పూర్తిగా కుంగదీయడానికి సరిపోతుంది.
మీ పొలంలో ఈ లక్షణాలు కనిపిస్తున్నాయేమో జాగ్రత్తగా గమనించండి. ఆకులు ముడుచుకుపోయి వంకర్లు తిరిగిపోవడం, అకస్మాత్తుగా పూత పిందె రాలిపోవడం, మొక్కల పెరుగుదల పూర్తిగా ఆగిపోవడం, దీనివల్ల దిగుబడి తగ్గిపోతుంది. ఎన్ని రసాయన స్ప్రేలు చేసినా అసలు పనిచేయకపోవడం, ఇవన్నీ దాని లక్షణాలే. చూడండి, ఆకులు ముడుచుకుపోతే మొక్కకు ఆహారం అందదు. పూత రాలిపోతే అసలు కాయపట్టే అవకాశమే ఉండదు. పెరుగుదల ఆగిపోయిందంటే మొక్క ఇక చావుకు దగ్గరైనట్టే. అంటే ఇందులో ప్రతి లక్షణం మన నష్టాన్ని పెంచే ఒక ప్రమాద గంటిక.
సరే, రసాయనాలన్నీ విఫలమయ్యాయి. ఇప్పుడేం చేయాలి? ఇక్కడే మన పూర్వీకుల జ్ఞానం మనకు దారి చూపిస్తుంది. వేల సంవత్సరాల క్రితం సురపాల అనే ఒక మహర్షి వృక్షాయుర్వేదం అనే ఒక అద్భుతమైన గ్రంథాన్ని మనకు అందించారు. అందులో సరిగ్గా ఇలాంటి కీటకాలను ఎదుర్కోవడానికి ఒక తిరుగులేని యుద్ధ ప్రణాళికను వివరించారు. ఇప్పుడు మనం ఆ రహస్యాన్ని ఛేదించబోతున్నాం.
ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. చూడండి, సురపాలుడు తన గ్రంథంలో పత్రరసపీడక కీటాహ అనే ఒక పురుగు గురించి చెప్పాడు. అంటే ఆకుల రసాన్ని పీల్చి బతికే పురుగు అని అర్థం. ఆయన చెప్పిన లక్షణాలు ఈరోజు మన పంటను నాశనం చేస్తున్న వెస్టర్న్ ఫ్లవర్ త్రిప్స్ చేసే పనికి అచ్చుగుద్దినట్లు సరిపోతున్నాయి. అంటే దీనర్థమేంటి? 1000 ఏళ్ల క్రితమే మన పూర్వీకులకు ఈ సమస్య తెలుసు, దానికి పరిష్కారమూ తెలుసు.
రైట్, ఇక అసలు విషయానికొద్దాం. సురపాలుడు చెప్పిన ఆ 7 రోజుల యుద్ధ ప్రణాళికను మనం ఇప్పుడు మొదలుపెట్టబోతున్నాం. మొదటి రోజు మనం ప్రయోగించబోయే అస్త్రం చాలా శక్తివంతమైనది. అంతేకాదు, అది మన చుట్టూ మన పెరట్లోనే దొరుకుతుంది. ఏంటో చూద్దామా? మొదటి రోజు మనం తయారు చేయాల్సింది నింబ కషాయం, అంటే వేప కషాయం అన్నమాట. దీని తయారీ చాలా సులభం. 1 కిలో తాజా వేపాకులు తీసుకుని 5 లీటర్ల నీటిలో వేయండి. దాన్ని ఒక అరగంట పాటు బాగా మరిగించాలి. తరువాత ఆ నీటిని పూర్తిగా వడకట్టి దానికి మళ్లీ ఇంకో 5 లీటర్ల నీళ్లు కలపండి. అంతే, 10 లీటర్ల శక్తివంతమైన ద్రావణం సిద్ధమైపోయింది. సురపాలుడి మాటల్లో చెప్పాలంటే ఇది రసం పీల్చే పురుగులకు ప్రాణహర ఔషధం, అంటే ప్రాణాలు తీసే మందు.
అసలు ఈ వేప కషాయం అంత శక్తివంతంగా ఎలా పనిచేస్తుందో తెలుసా? ఇక్కడే సైన్స్ ఉంది. వేపలో అజాడిరాక్టిన్ అనే ఒక సహజ రసాయనం ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే త్రిప్స్ నోట్లో ఉండే సూదిలాంటి భాగాన్ని, అంటే స్టైలెట్ను పక్షవాతానికి గురిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే దాని నోటికి తాళం వేస్తుంది. దాంతో అది ఆకులోని రసాన్ని పీల్చలేదు, గుడ్లు కూడా పెట్టలేదు. అంటే దాని దాడి అక్కడతో ఆగిపోతుంది.
ద్రావణం తయారు చేయటం ఒక ఎత్తైతే దాన్ని సరిగ్గా వాడటం మరో ఎత్తు. మనం తయారు చేసుకున్న 10 లీటర్ల ద్రావణాన్ని ఎకరానికి 100 నుంచి 120 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలున్నాయి. మరిగించని వేప నీటిని అస్సలు వాడొద్దు. సాయంత్రం లోపే స్ప్రే పూర్తి చేయాలి. సూర్యాస్తమయం తర్వాత దాని ప్రభావం తగ్గిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యం, ఆకుల కింది భాగం పూర్తిగా తడిసేలా చూసుకోవాలి. ఎందుకంటే ఈ త్రిప్స్ అక్కడే దాక్కుంటాయి. ఇంకో విషయం, ఇది స్ప్రే చేశాక 2 రోజుల వరకు వేరే ఏ స్ప్రే చెయ్యకండి. దానికి పని చేయడానికి కాస్త సమయం ఇవ్వాలి. ఈ పద్ధతి పాటిస్తేనే పూర్తి ఫలితం మనకు కనిపిస్తుంది.
ఓకే, మొదటి అస్త్రంతో త్రిప్స్ జనాభా బాగా బలహీనపడింది. ఇప్పుడు నాలుగో రోజు మనం రెండో అస్త్రాన్ని ప్రయోగించబోతున్నాం. ఇది వాటిని పూర్తిగా నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా మనకు అందుబాటులో ఉండే చాలా శక్తివంతమైన ప్రాచీన ద్రావణం.
సురపాలుడు చాలా స్పష్టంగా చెప్పాడు, గోమూత్రం క్రిమిఘ్నం అని. అంటే గోమూత్రం పురుగులను చంపుతుందని అర్థం. దీని తయారీ ఇంకా సులభం. 1 లీటర్ గోమూత్రం తీసుకుని దానికి 9 లీటర్ల నీటిని కలపండి, అంతే. ఇంకా ఎక్కువ ప్రభావం కావాలనుకుంటే అందులో ఒక 200 మిల్లీలీటర్ల వేప లేదా నిమ్మ ఆకుల కషాయం కూడా కలుపుకోవచ్చు.
మరి గోమూత్రం ఎలా పనిచేస్తుంది? ఇది ఒక సహజమైన క్లీనింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది. దీనిలో ఉండే ఫినాలిక్ యాసిడ్స్ త్రిప్సు పెట్టే గుడ్లపై పొరను పూర్తిగా కరిగించేస్తాయి. దాంతో అవి పొదగకుండా నాశనమైపోతాయి. అంతేకాదు, దాని ఘాటైన వాసన వల్ల పెద్ద పురుగులు ఆ దరిదాపులో కూడా రావు. అంటే ఇది పురుగుల జీవిత చక్రాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేస్తుంది. వాటి తర్వాతి తరం రాకుండా ఆపేస్తుంది.
దీన్ని వాడేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. ఎకరానికి 100 నుంచి 120 లీటర్ల నీటిలో 10 నుంచి 12 లీటర్ల ఈ ద్రావణాన్ని కలపాలి. గుర్తుంచుకోండి, తాజా గోమూత్రాన్ని ఎప్పుడూ వాడొద్దు, అది ఆకుల్ని కాల్చేస్తుంది. అలాగే దీన్ని అస్సలు మరిగించకూడదు, అందులోని మంచి గుణాలు పోతాయి. ముఖ్యంగా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయకండి, ఎందుకంటే గోమూత్రం ఎండతో కలిస్తే ఆకుల్ని మార్చే ప్రమాదం ఉంది. చెప్పిన మోతాదుకు మించి వాడొద్దు.
ఇప్పుడు మనం ఈ 7 రోజుల యుద్ధ ప్రణాళికలో ఆఖరి అస్త్రానికి వచ్చాం. ఇది చాలా కీలకమైనది. మొదటి 2 స్ప్రేలు శత్రువుని నాశనం చేశాయి. ఇప్పుడు ఈ మూడో స్ప్రే మన మొక్కకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అది త్వరగా కోలుకుని మళ్లీ పచ్చగా మారడానికి సహాయపడుతుంది.
సురపాలుడు ఏం చెప్పాడంటే, దెబ్బతిన్న ఆకుల్ని రక్షించడానికి పాలు, నూనె వాడమని. దీని పేరు క్షీర తైలపిచ్చు. దీన్ని తయారు చేయడానికి 1 లీటర్ మజ్జిగ తీసుకోండి. అందులో 50 మిల్లీలీటర్ల స్వచ్ఛమైన వేపు నూనె కలపండి. తర్వాత ఒక 8-9 లీటర్ల నీళ్లు పోసి 1 టీ స్పూన్ సబ్బు ద్రావణాన్ని కూడా కలపాలి. ఇది స్టిక్కర్లా పనిచేస్తుంది. ఇప్పుడు దీన్నంతా బాగా కలిపితే ఒక మిశ్రమం తయారవుతుంది.
ఇది కెమికల్ దాడి కాదు, ఇది ఒక ఫిజికల్ అటాక్, అంటే భౌతిక దాడి. మనం స్ప్రే చేసినప్పుడు మజ్జిగలోని లాక్టోఫెరిన్ అనే ప్రోటీను ఆకుమీద ఒక సన్నని జారే పొరను ఏర్పరుస్తుంది. ఆ పొరమీద త్రిప్స్ కాళ్లు నిలబడవు, జారిపోతాయి. అవి సరిగ్గా నిలబడలేనప్పుడు ఆకును గుచ్చి రసం పీల్చడం అసాధ్యం. ఆహారం దొరక అక్కడికక్కడే అవి నీరసించిపోతాయి. ఇది చాలా అద్భుతమైన టెక్నిక్.
ఇక చివరిగా దీన్ని ఎలా వాడాలో చూద్దాం. మనం తయారుచేసిన 10 నుంచి 12 లీటర్ల మిశ్రమాన్ని ఎకరానికి 100 లీటర్ల నీటిలో కలపాలి. కొన్ని జాగ్రత్తలు. పచ్చి పాలను వాడద్దు, అది బూజు పట్టడానికి కారణమవుతుంది. వేప నూనె 50 మిల్లీలీటర్ల కన్నా ఎక్కువ అస్సలు వాడద్దు, ఆకులు మాడిపోవచ్చు. అలాగే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడుగాని, గంటలో వర్షం పడేలా ఉన్నప్పుడుగాని స్ప్రే చేయకూడదు. ఈ స్ప్రేతో మన 7 రోజుల యుద్ధ ప్రణాళిక పూర్తయినట్టే. మన మొక్కకిప్పుడు పూర్తి రక్షణ కవచం లభించింది.
అయితే వృక్షాయుర్వేదమంటే కేవలం ఈ 3 స్ప్రేలు మాత్రమే కాదు, అది ఒక మహాసముద్రం. సురపాలుడు మనకిచ్చిన ఆయుధశాలలో ఇంకా ఎన్నో శక్తివంతమైన అస్త్రాలున్నాయి. వాటిలో కొన్నింటి గురించి ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం.
మొదటిది ధూమపానం. అంటే సాయంత్రం పూట వేప ఆకులు, ఎండిన ఆవు పేడ, కొంచెం బూడిద కలిపి పొగవేయాలి. ఆ పొగవాసనకి త్రిప్స్ పారిపోతాయి. రెండోది వృక్షపిచ్. అంటే వేపగింజల ముద్దను సబ్బునీటితో కలిపి ఆకుల కింద స్ప్రే చేస్తే అది ఒక కవచంలా పనిచేస్తుంది. ఇక మూడోది భస్మం. అంటే చెక్క బూడిద. ఉదయం మంచున్నప్పుడు బూడిదను తేలికగా చల్లితే అది త్రిప్స్ను, వాటి గుడ్లను డీహైడ్రేట్ చేసి చంపేస్తుంది. చూసారా, పొగ, ముద్ద, బూడిద, ఎంత సరళమైన పద్ధతిలో. కాని వీటి వెనక ఉన్న సైన్స్ చాలా గొప్పది.
సరే, ఇప్పుడు మనం ముగింపు దశకు వచ్చాం. మనం ఇప్పటిదాకా తెలుసుకున్నది కేవలం తాత్కాలిక ఉపశమనం కాదు. ఈ ప్రాచీన పద్ధతులు రైతులకు ఖర్చు తగ్గించడమే కాకుండా దీర్ఘకాలంలో ఒక స్థిరమైన, ఆరోగ్యకరమైన పంటను ఎలా అందిస్తాయో ఇప్పుడు చూద్దాం. అయితే ఒక ముఖ్యమైన ప్రశ్న, అసలు దీన్ని శాశ్వత పరిష్కారమని ఎందుకంటున్నాం? అదే రసాయన మందులకి ఈ సహజ పద్ధతులకి ఉన్న అసలు తేడా ఏంటి? ఎందుకు ఇవి దీర్ఘకాలంలో అంత బాగా పనిచేస్తాయి?
ఇక్కడే ఉంది అసలు రహస్యం. మనం రసాయన మందులు కొట్టినప్పుడు కొన్ని పురుగులు చనిపోతాయి. కాని బతికినవి ఆ విషానికి అలవాటు పడి ఇంకా బలమైన పిల్లల్ని కంటాయి. రెండోసారి అదే మందు కొడితే వాటిమీద పని చెయ్యదు. దాన్నే రెసిస్టెన్స్ అంటాం. కాని వేప, గోమూత్రం, పాలు వంటి సహజ పద్ధతులు అలా కాదు. ఇవి పురుగులని భౌతికంగా దెబ్బతీస్తాయి, వాటి జీవిత చక్రాన్నే నాశనం చేస్తాయి. వీటికి పురుగులు ఎప్పటికీ రెసిస్టెన్స్ను పెంచుకోలేవు. అందుకే ఇది శాశ్వత పరిష్కారం.
రైతు సోదరులారా, పరిష్కారం ఎక్కడో లేదు, మన మట్టిలోనే ఉంది, మన సాంప్రదాయంలోనే ఉంది. ఖరీదైన, హానికరమైన రసాయనాలను పక్కన పెట్టి మన పూర్వీకులిచ్చిన ఈ 7 రోజుల ప్రణాళికకు ఒక్క అవకాశమిచ్చి చూడండి. మీ పంట తిరిగి ప్రాణం పోసుకోవడం మీ కళ్లతోనే మీరు చూస్తారు. ఇది మన భూమికి, మన ఆరోగ్యానికి, మన భవిష్యత్తుకు మనమిచ్చుకునే ఒక వరం. ఇదే సురపాల మహర్షి మనకు అందించిన వృక్షాయుర్వేదం యొక్క అసలైన శక్తి.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.